ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ చార్మి. మనం టీవీ ఉన్నది మన కోసం, ప్రతి నిమిషం ప్రతి ఘడియ మన కోసం శ్రమిస్తున్న పోలీసులను గౌరవిద్దాం. యుఎస్ఏలో ప్రజెంట్ ప్రస్తుత పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉన్నాయనే చెప్పాలి. ఒక మంచు తుఫాన్ అయితే వాళ్ళకి ముంచుకొచ్చేసింది. అసలు కనీసం కిలోమీటర్ల వరకు ఎక్కడ ఏముంది ఏంటి అనేది ఏమీ కనిపించలేని పరిస్థితి. మరి ఇంత దారుణమైన పరిస్థితి మొత్తం అటు అమెరికా మొత్తంలో అయితే ఉంది. దీనికి సంబంధించి అక్కడ మాన్స్టర్ స్ట్రోమ్ అని పెట్టుకున్నారు, అంటే రాక్షస తుఫాను అని చెప్పేసి దీన్ని పిలుస్తా ఉన్నారు. అయితే దీంట్లో పలు రాష్ట్రాలలో భారీ మంచు కురిసే అవకాశం ఉంది. వర్షంతో పాటు అత్యధిక ఉష్ణోగ్రతలు మొత్తం కంప్లీట్గా మైనస్ డిగ్రీస్కి వెళ్ళిపోతూ ఉన్నాయి. అమెరికా ఆ ఏరియాస్లలో టెక్సస్ కానీ, చికాగో కానీ, కెనడా ఇవన్నీ చూసుకుంటూ ఉంటే ఎప్పుడూ కూడా కంప్లీట్గా కొన్ని కొన్ని టైమ్స్లలో ఎంత దారుణంగా ఉష్ణోగ్రతలు పడిపోతాయంటే వాళ్ళు బయటకి రాలేని పరిస్థితి. ఇంటి డోర్లు మొత్తం కూడా మంచుతో కప్పబడి ఉంటాయి. అసలు బయటకు వస్తే కారు ఎక్కడుందో, కనీసం ఆ ఇల్లు ఎక్కడుందో కూడా కనిపించలేనటువంటి దారుణ పరిస్థితులలో ఒక్కొక్కసారి ఉంటుంది. మరి ఇప్పుడు మాత్రం చూసుకుంటే అక్కడ నుంచి ఫ్లైట్స్, అదేవిధంగా రిటర్న్స్, I mean అక్కడ నుంచి వచ్చే ఫ్లైట్స్ కానీ ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళే ఫ్లైట్స్ అన్నింటినీ కానీ ఆపేద్దాం. నిన్న అయితే చూసుకుంటే 3200 ఫ్లైట్లు ఆపేశారు. ఈ రోజు చూసుకుంటే 4800 ఫ్లైట్లు అయితే ఆపేయడం జరిగింది. ఇక అక్కడున్న గవర్నమెంట్ వాళ్ళైతే కంప్లీట్గా హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. ఏదైనా అవసరం ఉంటేనే బయటకు రండి, లేకపోతే అసలు బయటకు రాకండి, వర్క్స్కి సంబంధించి వర్క్ ఫ్రమ్ హోమ్ తీసుకోండి, ఏదైనా అత్యధిక అవసరాలు ఉంటే తప్ప దేనికోసం కూడా బయటకి రావద్దు అని అక్కడున్న జనాలకైతే హెచ్చరించడం జరుగుతుంది. ఇక మెయిన్లీ కొన్ని కొన్ని ప్రాంతాలను చూసుకుంటే కెంటకీ, టెక్సస్ మరియు మనకి జార్జియా, మిసిసిపి సహా పలు రాష్ట్రాలలో అక్కడ కొన్ని ఆంక్షలు విధించడం జరిగింది. హెచ్చరిక కూడా జారీ చేస్తూ ఉన్నారు. ఇంకా అదే కాకుండా దక్షిణ ప్రాంతాల వైపు కూడా చలి తీవ్రత అనేది మెల్లమెల్లిగా మెల్లమెల్లిగా ఎక్కువగా వస్తుందన్నమాట. ఒక్కసారిగా ఈ తుఫాన్ అనేది గట్టిగా వచ్చేసింది. నార్మల్గా మనము ఈ వర్షాలకి సంబంధించి చూస్తూ ఉంటాము, కానీ అక్కడ ఈ మంచు తుఫాన్లు ఎక్కువగా వస్తుంటే అది ఎలా ఉంటుంది అంటే కనీసం కొద్దిసేపటి వరకు ఎవరైనా బయట ఉంటే ఆ మనిషి ఎక్కడ ఉన్నారు ఏంటి అని వెతకడానికే చాలా టైం పడుతుంది. ఇక సూర్యుడు ఎప్పుడు వచ్చాడు ఎప్పుడు వెళ్ళాడు అనే స్టేజ్ లాగా ఉంటుంది అనమాట. ప్రజెంట్ యుఎస్ఏ పరిస్థితి మాత్రం చాలా అంటే చాలా దారుణంగా ఉంది. ఇక ప్రయాణికులకి సంబంధించి అనేక ప్రాంతాల నుంచి రవాణాలు కూడా బంద్ చేయడం జరిగింది. ఇక వాహనదారులు ఆ మంచులో చిక్కుకుపోయిన వాళ్ళందరినీ అక్కడికి సహాయక చర్యలు వచ్చి కాపాడడము, అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ఆ మైక్స్లలో అనౌన్స్ చేయడము, న్యూస్లలో చెప్పడము, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మరి ప్రజెంట్ యుఎస్ఏకి సంబంధించి చాలా ప్రాంతాలలో ఇదే ఉంది. ఇది ఈ దశాబ్దంలోని అతి తీవ్రమైన తుఫాన్ అని కూడా అక్కడి వాళ్ళైతే అక్కడ న్యూస్ ఛానల్స్ అయితే కూడా చెప్పడం జరుగుతుంది. మరి ఈ తుఫాన్ ఖచ్చితంగా ఇంకొక 2-3 రోజులైతే ఉంటుంది. ఇది ఇంకా తీవ్రంగా అయ్యే అవకాశం కూడా ఉంది. అండ్ అంటే ఈ కంప్లీట్గా చూసుకుంటే ఇప్పటి వరకు అయితే ఇంత తీవ్రంగా ఎప్పుడు రాదు, ఇప్పుడు మేము మళ్ళీ చూడలేము అని చెప్పేసి ఇప్పుడిప్పుడు వెళ్ళిన వాళ్ళందరూ కూడా అంటున్నారు. మరి తీవ్రత తక్కువ అవుతుందా లేకపోతే ఇంకా పెరుగుతుందా అనేది కూడా ప్రస్తుతం ఒక పెద్ద డౌట్గానే ఉంది. కానీ అక్కడ ఉన్న వాళ్ళు మాత్రం నిజంగా చాలా జాగ్రత్తగా ఉండాలని ప్రజెంట్ అయితే అక్కడి గవర్నమెంట్ సూచిస్తోంది. సో మీకు తెలిసిన వాళ్ళకి ఖచ్చితంగా ఫోన్స్ చేసి అక్కడి వాతావరణానికి సంబంధించి ఖచ్చితంగా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళకండి అని మీరు కూడా ఒకసారి సజెస్ట్ చేయండి.